ఇచ్చాడు. కాబట్టి మహాభారతమే చెప్తున్నారు. ఒక్కరి నుండి ఒక్క రూపాయి ఇక్కడ వసూలు చేయరండి, మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వద్దండి. ధార్మికంగా చెప్తున్నటువంటి ప్రవచనం అండి ఇది. మహాభారతం పరమేశ్వరుడు చెప్తున్నటువంటి ప్రవచనం అండి ఇది. ఎందుకు? లోక కళ్యాణం బాగుండాలని, ఈ గ్రామం చల్లగా ఉండాలని, ఈ గ్రామంలో పాడి పంటలు సమృద్ధిగా జరగాలని, అందరూ ధార్మికమైనటువంటి మనస్సుతో బ్రతకాలని. అంటే ఇప్పటిదాకా బ్రతుకుతలేమంటే బ్రతుకుతున్నారండి, దాన్ని రెట్టింపు చేస్తానని చెప్పుకున్నటువంటి ప్రవచనం ఇది. మీరు ధార్మికులే, గొప్ప మహాత్ములే, మీరు ఎంతో దయాగుణం గల్లవారే, మీరు గౌరవ మర్యాదలు తెలిసున్నవారే, మీరు దాన్ని కొంచెము రెట్టింపు చేసి ప్రయత్నం, అందుకు చెప్తున్నామండి. కాబట్టి పురాణ ప్రవచనం అన్నది భూతద్దం పెట్టి వస్తువులను చూపించడముగా ఉంటుంది. శాస్త్రం అనేటువంటిది వేదం, రాజశాస్త్రం ఎలా ఉంటుందో అలా మాట్లాడుతుంది. సత్యం వద ధర్మం చర అంటుంది అని ఊరుకుంటుందా? కాదు. ఇప్పుడు వేదములలో ఉండేటువంటి సమస్త ఆచారకాండని స్మృతులు చెబుతుంటాయి. స్మృతి అంటే ఏ ఋషి క్రోడీకరించి వాటిని వేదములోంచి తీశాడో ఆ ఋషి పేరు మీదుగా స్మృతి వస్తుంది. అలాగా యజ్ఞవల్కుడు క్రోడీకరిస్తే దానిని యజ్ఞవల్క.